హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Shyamala Devi creation.
దేశీ విత్తనం మన తరతరాల సంపద. దీన్ని ప్రతి సంవత్సరం మనం పండిస్తూనే ఉండాలి, తదుపరి తరాలకు అందించాలి. ఇది మన బాధ్యత. అది ఎప్పటికీ గుర్తుండడానికి కోసమే ఈ మాల రూపంలో దాన్ని హరిత వికాస్ ట్రస్ట్ వారు అందరికీ అందజేస్తున్నారు.
అంటే చాలామంది ఇప్పుడే చెప్తున్నారు, మీరంతా స్టేట్ వైడ్ నుంచి వచ్చారని చెప్పారు. ఎక్కడా లేనటువంటి ఒక సిస్టమ్ గొప్పగా ఇక్కడ జరుగుద్ది కార్యక్రమం. ఏ చిన్న డీవియేషన్ కూడా ఉంటుంది. కానీ ముందుగా వాళ్ళందరినీ అభినందించాలి. ఎందుకంటే ఏ దేవస్థానానికి లేనటువంటి ఈ సౌకర్యం మనకుంది. వ్యవసాయ క్షేత్రం ఉంది. మొన్న మీటింగ్కి వచ్చినప్పుడు మీకు చెప్పాను, ఒకసారి ఆ క్షేత్రాన్ని సందర్శించి మాకు కూడా మీరు తగిన సూచనలు చేయండి. స్వామివారికి ఇంకా ఇప్పుడు చెప్పిన అన్నదానానికి ఏవైతే ఇస్తున్నామో ఇంకా పెద్ద ఎత్తున ఆ క్షేత్రాన్ని విస్తరించుకొని మనం స్వామివారి అన్నదానానికి మన క్షేత్రం నుంచే ఇవన్నీ కూడా కూరగాయలు ఇద్దాం, అదేవిధంగా ఇంకా పాలు పెరుగు ఇవన్నీ కూడా ఇద్దామని చెప్పడం జరుగుతుంది. అంటే మాకు ఆగం పాఠశాల ఉంది. ఆగం పాఠశాలలో పిల్లలు ఉన్నారు. ఒక సాంస్క్రిట్ స్కూల్ ఉంది. ఆ పిల్లలకు కూడా మేము భోజనం అవన్నీ కూడా మా దగ్గరే తయారవుతుంది. వాటన్నిటి కూడా ఇక్కడ నుంచి సప్లై జరుగుతూ ఉంటుంది, ఇక్కడ నుంచి జరుగుతూ ఉంటుంది. ఇది ఇంకా పెద్ద ఎత్తున విస్తరించడానికి మీ అందరి సహకారం కూడా ఉంటే బాగుంటుందని గతంలో కూడా అడిగాను. ఇప్పుడు కూడా మేము దాన్ని ఇక్కడ ఏదైతే మా డి హరిరాజు ఉన్నారో ఆయన కానీ ఇతర సిబ్బంది కానీ వీరు ఇంకా పెద్దగా దీన్ని చేద్దామనేది ఒక ఉద్దేశం. ఇంకొక చివరిగా ఇంకొక విషయం ఏంటంటే, స్వామివారికి ఇతోధికంగా మా అర్చక స్వాముల దీంతో మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నాం. సుప్రభాతం అనండి, ఆరాధన అనండి, ఇతర కార్యక్రమాలు, స్వాతి నక్షత్రం అయితే ఎవరి మంత్ జరుగుద్ది, విశేషంగా ఎక్కువ మంచి కూడా వస్తున్నారు. ఇటువంటి కార్యక్రమాల్లో మీరు ఒక్కసారి మీ అందరికి నా రిక్వెస్ట్ ఏంటంటే, మీ అందరికీ ఒకసారి మా స్వామివారి కార్యక్రమంలో ఏదో ఒక మీ అవకాశాన్ని బట్టి పాల్గొనండి, ఒకసారి చూడండి, స్వామివారి కృపకి పాత్రలు కండి. ఇప్పుడు సుదర్శన మహా యాగం ఒకటి స్టార్ట్ చేశాం, ఇరవై ఆరు నుంచి మొదలైంది. మీకు బయట ఫ్లెక్సీ కూడా ఉంది. ఇందులో కూడా అంటే ఖచ్చితంగా టికెట్ తీసుకొనే దంపతులు వచ్చి కూర్చోవాలని ఏం లేదు, మామూలుగా కూడా వచ్చి మీరు అందరూ కూడా అందులో పాల్గొని స్వామివారిని సేవించవచ్చు. ఆ విధంగా కూడా మీ అవకాశాన్ని బట్టి మీ వీలుని బట్టి ఇరవై ఏడు నుంచి ముప్పై ఒకటి లోపు జరిగేది. ఒకటో తారీఖు పూర్ణాహుతి ఉంది. ఆ కార్యక్రమంలో కూడా మీరు పాల్గొనవచ్చు. అలా కూడా ఎవరైనా రావచ్చు. మిగతా ఒక రెండు విషయాలు మీరు చెప్తారు, దాని గురించి హోమం గురించి వారు చెప్తారు. నాకున్న ఒకే ఒక చిన్న స్వార్థం ఏంటంటే, స్వామివారికి ఇంకా ఇతోధికంగా భక్తుల్ని తీసుకొచ్చి స్వామివారి సేవకి దగ్గర చేయాలన్న ఒకే ఒక స్వార్థం ఈవోగా నాకుంది. మరి మా ఏడీసీ గారు ఇప్పుడు ఎవరైతే మనం రామచంద్ర మోహన్ గారు అని చెప్పాము, ఇప్పుడు వారు ఏడీసీ గాను ఈవో అన్నవరం ఉన్నారు, వారు కూడా విచ్చేస్తున్నారు. స్వాగతం సార్, రండి.
రండి, మీరు రండి, అయిపోయింది, నాది అయిపోయింది. సో ఇప్పుడు మనం చెప్పుకున్న రామచంద్ర మోహన్ గారు వీరే మన ఈవో గారు. ఇప్పుడు ఈవో అన్నవరం ఉన్నారు, ఏడీసీగా అడిషనల్ కమిషనర్ క్యాడర్లో హెడ్ ఆఫీస్లో ఉన్నారు వారు. ఈవోగా అన్నవరం కూడా హోల్డ్ చేస్తున్నారు అడిషనల్ ఛార్జీ. వారున్న టైంలోనే మనం ఇప్పుడు దాకా మన స్థానాచార్యులు కానీ మన ప్రధాన అర్చకులు నేను చెప్పింది కూడా వీరి గురించే. దీన్ని ఇంకా డెవలప్ చేయడానికి మాకు మీ సహకారం కూడా ఇవ్వాలని కోరుకుంటూ, మీరందరూ కూడా మా స్వామివారి సేవల్లో పాల్గొనాలని కోరుకుంటూ, మరి నిర్వాహకులు అవకాశం ఇచ్చిన నిర్వాహకులకి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.